అండి దీపాలు వెలిగించేటప్పుడు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్లల్లో వదిలేయమంటారు. ఎందుకండి అది? అరటి చెట్టుకున్న గొప్పతనం తెలుసా అండి? మనకేం తెలుసు, కుళ్ళిపోయిన మొక్కలు అవన్నీ తింటాం. మష్రూమ్స్ అంటారు కదా, ఏమిటది? మొక్కలు కుళ్ళిపోతే వచ్చే ముక్కలు అన్నమాట అవి. మొక్కలు తెగ్గొస్తే ఆ తెగిన దాంట్లో తెచ్చేది పుట్టగొడుగులని పేరు. ఆ పుట్టగొడుగులు ఏమిటో తెలుసునా? వృత్రాసుడనే రాక్షసుడి శరీరంలో ఉండే అసహ్యకరమైన పదార్థాలు. అందుకనే వేదం చెప్పింది, పురాణాలు చెప్పాయి, పుట్టగొడుగులు తినకండిరా, కొండ జాతి వాళ్ళు తింటారు చెప్పింది. కానీ మనకి లేకపోతే మష్రూమ్స్ స్పెషల్ చక్కగా చేసుకుంటూ తింటాం మనం. ఇలాగా ఇగో అగ్ని అగ్ని ఎక్కడ అన్ని చోట్ల ఉంటాడు, అది విశేషం అన్నమాట. అంచేత మహానుభావుడు ఈ అరటి దొప్పల్లో పెట్టడం దేనికి? అరటి చెట్టు గొప్పతనం ఏంటో తెలుసా? దాని పేరు కదళి. కం దళయతి కేన దళతి, వాయుదేవుని చేత తిరుగుతుంది అది. అరటి చెట్టును కొట్టాలంటే పెద్ద కష్టం కాదండి, ఒక తాడు పెట్టి గట్టిగా లాగితే గాలి వీస్తుండే తెగిపోతుంది అది. అరటి చెట్టుకున్న గొప్పతనం తెలుసా అండి? ఒక దుంప ఉంటుంది, దాంట్లోంచి చెట్టు వస్తుంది, ఆకులు వస్తాయి, గెల వేస్తుంది, మళ్ళీ రెండో గెల వేయద్దు దానికి, ఒకటే గెల వేస్తుంది ఒకటేసారి. అంది దాని పేరేమిటి? ఓషధి. ఆ గెల కొట్టిన తర్వాత అరటి చెట్టు ఏం చేస్తుంది? లోపల శుభ్రంగా దూట ఉంటుంది, అరటి దూట అంటారు దాన్ని, అది కూడా ఒంటికి మంచిది. అప్పుడు అరటి బెరడు ఉంటుంది సరే, దాన్ని కత్తిరించి దాంట్లో దీపం పెట్టి నీళ్లల్లో వదిలిపెట్టాలి. ఎంచేత ఈ కదళి వృక్షం అన్నది శివునికి, శ్రీ మహావిష్ణువుకి, అగ్నికి, దేవతలకందరికీ కూడా అందరికీ ఇష్టమైనది. అథర్వణ వేదం ప్రత్యేకించి చెప్పింది. అంచేత దీంట్లోపల దీపాన్ని వెలిగించి నీటి లోపల వదిలిపెడితే, ఓ వరుణదేవా, మాకు ఇలాంటి ఓషధులు ఇచ్చావయ్యా, మేము ఆనందంగా ఉన్నాం, చూసుకోవయ్యా అని చెప్పడానికన్నట్టుగా అక్కడ దీపాలు వదిలిపెట్టాలి.